నెల్లూరు నగరంలోని స్థానిక ఆకుతోట నందు ఆకుతోట మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పూజాది కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆకుతోట నందు గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్నారని నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏకులు సుధీర్, గణేష్, శ్రీనివాసులు, బాబ్జీ, రాకేష్, జాషువా, హేమంత్, పవన్, రమేష్, నితీష్, కన్నప్ప, రాకేష్, గోపాల్, ఆకుతోట మిత్రమండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమో నమః. శుభగంధ ఏక కపిలోకన్యాలింబోదరో గణాధిప గణాద్రోహ దాతారం దా సంప్రదావిరామం గోపావిరామం శ్రీరామం భూయ భూయ నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ ఓం శాంతి శాంతి శాంతి. బోలో గణేష్ మహారాజ్ కి. ఆయుర్షేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
శుభాకాంక్షలు. ఇక్కడ నెల్లూరులోని ఆకుతోట సెంటర్లో ఏర్పరిచిన ప్రతిష్ఠించిన ఈ వినాయక స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ స్వామివారి ఆశీస్సులు ఇక్కడున్న ప్రజలందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
మా ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యే ఇన్వైట్ చేశాము. మేడం వచ్చారు, మాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ కొన్ని కనకారణ కారణ కారణాల వల్ల విపిఆర్ సార్ రాలేదు. అది మాకు మేడం బోధించింది ఈవినింగ్ వస్తారని. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విగ్రహ ఈ విగ్రహ ప్రతిష్ట ఆకుతోటలో మేము నిర్వహిస్తున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకి ఉట్టి కార్యక్రమం జరుగుతుంది. తొమ్మిదో రోజు నిమజ్జనం చేయబడుతుంది.
ఈరోజు ఆకుతోటలో వినాయక విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ ప్రతిమకి గౌరవ పౌర ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ మేడం గారు అటెండ్ అవ్వడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈరోజు సాయంత్రం కూడా ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అటెండ్ అవుతారు. కొన్ని అనివార్య కారణాల వల్ల సార్ బయటకు వెళ్ళడం జరిగింది, అందువల్ల ఈవినింగ్ అటెండ్ అవుతారు.